ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము ఐదు ఆరు అధ్యాయాలు. ఈరోజు మనం రెండవ స్కందంలోని ఏడవ భాగం గురించి తెలుసుకుంటున్నాము. భీష్ముని మాటలు విని శంతనుడు ఆయనతోటి ఇలా అంటున్నాడు. కుమారా, నాకు నీవు ఒక్కడివే పుత్రుడు అన్న చింత వేధిస్తూ ఉన్నది. నీవు శూరుడవు, పరాక్రమవంతుడవు, ప్రతిష్ఠితుడవు, సంగ్రామమునందు వెనుకంజ వేయని వాడవు. అయినప్పటికీ కుమారా, ఒకే సంతానం ఉండుట వలన నా వంటి తండ్రి జీవితము విఫలమవుతుంది. ఎప్పుడైనా యుద్ధము సంభవించినచో ఆ యుద్ధమునందు నా కుమారుడు మరణిస్తే నేను ఆశ్రయహీనుడనవుతాను, నేనేమీ చెయ్యలేని వాడనవుతాను. కుమారా, నన్ను విశేష చింత పీడిస్తూ ఉన్నది. దీని వలననే నేను దుఃఖితుడనైనాను. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. రాజైన శంతనుని మాటలను విన్న విభీషణుడు వృద్ధమంత్రులతోటి ఇట్లా అంటున్నాడు. నా తండ్రి ఇప్పుడు ఎంతో లజ్జితుడై ఉన్నాడు. నాతో విషయాన్ని స్పష్టంగా చెప్పటం లేదు. మీరు ఆయనను అడిగి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ఎందుకు ఇట్లా జరుగుతున్నదో ఉన్నది ఉన్నట్లు చేయటానికి ఉద్యమిస్తాను. భీష్ముని మాటలు విని మంత్రులు రాజుకు శంతనుని దగ్గరకు వెళ్ళారు. సమగ్రముగా అన్ని విషయాలు తెలుసుకొని వాటిని భీష్మునకు చెప్పారు. భీష్ముడు తండ్రి అభిప్రాయాన్ని తెలుసుకొని మంత్రులతో కలిసి దాసరాజు గృహానికి వెళ్ళాడు. అత్యంత నమ్రతతో ప్రేమతో అతనితో ఇలా అంటున్నాడు. పరంతప, నీవు నీ సౌభాగ్యవతి అయిన పుత్రికను మా తండ్రి గారికి ఇవ్వు. అందులకు మిమ్ములను ప్రార్థిస్తున్నాను. మీ పుత్రిక నాకు తల్లి కాగలదు. నేను ఆమెను సేవించుకుంటాను. ఆ మాటలు విన్న దాసరాజు ఇలా అడుగుతున్నాడు. భాగ్యశాలి, నీవు రాజకుమారుడవు. ఈమెను నీవు స్వీకరించు. నీవు నీ భార్యగా చేసుకో. ఎందుకంటే నీవుండగా ఈమె కుమారుడు రాజు కాలేడు. ఇది నిశ్చితము. భీష్ముడు చెప్తున్నాడు. దాసరాజా, నీ ఈ కుమార్తె నాకు తల్లి అవుతుంది. నేను రాజ్యపాలన చేయదలుచుకోవటం లేదు. నేను సత్యాన్నే చెప్తున్నాను. ఎప్పుడు ఈమె పుత్రుడే రాజ్యానికి అధికారి అవుతాడు. దాసరాజు ఇంకా ఇలా అంటున్నాడు. నీవు సత్యాన్నే చెప్తున్నావని నేను ఎరుగుతాను. కానీ నీ కుమారుడు బలవంతుడై ఈ రాజ్యాన్ని బలవంతంగా వశం చేసుకుంటాడు. ఇందులో ఏ సందేహమూ కనిపించటం లేదు. భీష్ముడు ఇలా చెప్తున్నాడు. అయ్యా, నేను వివాహమే చేసుకోను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ మాట శాశ్వతముగా సత్యమై నిలిచి ఉంటుంది. నా ప్రతిజ్ఞ ఎప్పుడు కూడా ఏ విధముగా కూడా జవదాటరానిది. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. భీష్ముని దృఢమైన ప్రతిజ్ఞను దాసరాజు అంగీకరించాడు. సర్వాంగ సుందరి అయిన సత్యవతి కన్యారత్నమును మహారాజుకు శంతనునకు సమర్పించాడు.
ఇట్లా శంతనుడు సత్యవతిని వివాహమాడాడు. ఈ కన్య వలన వ్యాసుడు జన్మించాడనే విషయము అతనికి తెలియదు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మహారాజైన శంతనునకు సత్యవతి వలన ఇరువురు కుమారులు కలిగారు. కాలము గడుస్తూ ఉండగా వారు మరణించారు. వ్యాసుని వలన విచిత్రవీర్యుని క్షేత్రమునందు నేత్రహీనుడైన ధృతరాష్ట్రుడు జన్మించాడు. మునిని చూసి ఆ స్త్రీ కనులు మూసుకున్నది. కాబట్టి ఆమె అంధుడగు పుత్రునకు భయముతో జనని అయ్యింది. రెండవ స్త్రీ వ్యాసుని చూడగానే భయముతోటి ఆమె ముఖము వెలవెలపోయింది. అందువలన ఆమె పుత్రుడు పాండురోగగ్రస్తుడయ్యాడు. దాసి వలన విదురుడు జన్మించాడు. విదురుడు సత్యవాది, ధర్మావతారుడు, పుణ్యాత్ముడు. మంత్రులు చిన్న కుమారుడుకు పాండును రాజును చేశారు. అంధుడు కాబట్టి ధృతరాష్ట్రునకు రాజ్యాధికారము లభించలేదు. భీష్ముని అంగీకారముతో మహాపరాక్రమశాలి అయిన పాండురాజు రాజకార్యములను నిర్వహించసాగాడు. బుద్ధిమంతుడగు విదురుడు మంత్రి పదవి యందు నియమించబడ్డాడు. ధృతరాష్ట్రునకు ఇరువురు భార్యలున్నారు. ఒకరు సుబల రాజపుత్రిక గాంధారి, రెండవ భార్య వైశ్యకన్య. ఆమె గృహకార్యములను చక్కబెడుతూ ఉండేది. వేద విధులకు విద్వాంసులు పాండురాజుకు కూడా ఇద్దరు భార్యలు ఉన్నారని చెప్తున్నారు. ఒకరు శూరసేనుని కుమార్తె కుంతీదేవి, మరి ఒకరు మద్రరాజు కుమార్తె అయిన మాద్రీదేవి. గాంధారి మిక్కిలి సౌందర్యవంతులకు కుమారులకు జన్మనిచ్చింది. వైశ్యకు పరమ మనోహరుడు, యుద్ధమును అభిలషించి ఒక కుమారుడు కలిగాడు. కుంతి పితృగృహమున కన్యగా ఉన్నప్పుడే కర్ణునకు జన్మనిచ్చింది. సూర్యుని కృపాప్రసాదమున ఆమెకు మనోహరుడగు పుత్రుడు జన్మించాడు. అతని పేరు కర్ణుడు. దీని తరువాత కుంతీదేవి పాండురాజుకు ధర్మపత్ని అయ్యింది. ఋషిగణములు ఇలా అడుగుతున్నారు. మునివరుడగు సూత మహర్షి, నీవు ఎంతో విచిత్రమైన విషయాల్ని చెప్తున్నావు. కుంతికి వివాహానికి ముందు ఒక కుమారుడు జన్మించాడు. తరువాత పాండురాజుతో ఆమెకు వివాహం జరిగింది. ఆమెకు సూర్యునితో సంయోగం ఎట్లా కలిగింది? దాని వలన కర్ణునకు ఆమె జనని అయిన సందర్భాన్ని చెప్పండి. తరువాత కుంతి కన్యగనే ఎట్లా ఉన్నది? పాండురాజుతో ఆమె వివాహము జరిగిన విధానాన్ని దయతో మాకు చెప్పండి అని అడిగాడు. సూత మహర్షి ఇలా చెప్తున్నారు. బ్రాహ్మణులారా, శూరసేనుని కుమార్తె అయిన కుంతి చాలా చిన్నదిగా ఉన్నప్పుడే కుంతిభోజ మహారాజు శుభప్రదమైన కుంతిని తెచ్చి పెంచుకున్నాడు. ఆమెను తన కుమార్తెగానే అనుకున్నాడు. కుంతి ఎంతో సౌందర్యవతి. అగ్నిహోత్ర సమయమున కుంతిభోజుని ఆజ్ఞతోటి ఆ కన్య సేవాకార్యాలు నిర్వహిస్తూ ఉండేది.
అవి చాతుర్మాస్య దినాలు. ప్రాతకాల పుణ్య సమయమున మునివరుడగు దూర్వాసుడు అక్కడికొచ్చాడు. కుంతి మునికి సముచితముగా స్వాగతం పలికింది. ఆమె సేవలతో దూర్వాసుడు ఎంతో సంతోషించాడు. తరువాత ముని కుంతీదేవికి ఒక ఉత్తమ మంత్రాన్ని ఉపదేశించాడు. దానిని ప్రయోగించి ఏ దేవతనైనా ఆవాహనము చేస్తే ఆయన స్వయంగా వచ్చి మనోరథాన్ని పూర్తి చేస్తాడు. తరువాత దూర్వాసుడు వెళ్ళిపోయాడు. అనంతరము కుంతీదేవి తన భవనమునందు కూర్చొని ఆ మంత్ర ప్రభావమును నిశ్చితముగా తెలుసుకోవాలనే ఉపాయం ఆలోచించసాగింది. నేను ఏ దేవతను మనస్సులో స్మరించాలి అని ఆమె అనుకుంటున్నది. ఆ సమయంలో సూర్యనారాయణుడు ఆకాశమునందు విరాజమానుడై ఉన్నాడు. ఆయన మీద కుంతి దృష్టి పడింది. మంత్రాన్ని ప్రయోగించి తీక్షణ కిరణములు గల సూర్యుని ఆవాహనము చేయుటయందు ఆమె నిమగ్న అయింది. ఆవాహనము చేయగానే మండలము నుండి వెలువడి పరమ మనోహర పురుషవేషమును ధరించి భువన భాస్కరుడు అంతఃపురమునందు కుంతి ఎదుటకు వచ్చాడు. ఆ స్వామిని చూసి కుంతి ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆమె శరీరములోని అవయవములన్నీ కూడా కంపించసాగాయి. అప్పుడు ఆ సుందరీ నేత్రి అయిన కుంతి చేతులు జోడించి ఆ ప్రభువు ఎదుట నిలబడి ఇట్లా పలికింది: భగవాన్, మీ దర్శన భాగ్యము వలన నాకు అమితానందము కలిగింది. ఇప్పుడు ఇక మీరు వెళ్ళిపోండి అంది. సూర్య భగవానుడు చెప్తున్నాడు, కుంతి, నీవు మంత్రాన్ని ప్రయోగించి నన్నెందుకు పిలిపించావు? నీవు పిలిచినంతనే నేను నీ దగ్గరకు వచ్చాను. నీవు నన్నెందుకు స్వాగతించటం లేదు? నీ మంత్ర ప్రభావమున నేను వివసుడనైనాను. కుంతి ఇలా చెప్తున్నది, ధర్మరహస్యము నెరిగిన ప్రభు, మీకు తెలియనిదేదీ లేదు. నేనింకనూ కన్యనే. సువ్రత, మీ చరణములకు నా ప్రణామములు. భగవంతుడైన సూర్యుడు ఇలా చెప్తున్నాడు, కుంతి, నీవు నన్ను స్వాగతించకపోతే నీకు మంత్రమొసగిన వాణిని నిన్ను కూడా శపిస్తాను. నీవు కూడా కఠినమైన శాపము నుండి రక్షింపబడలేవు. సుముఖి, నీ కన్యాధర్మము పూర్వములాగే ఉంటుంది. దానికేమీ భంగము కలగదు. సాధారణ మానవులకి విషయము తెలియకుండా ఉంటుంది. నా వంటి తేజస్సంపన్నుడగు బాలకుడే నీకు ఉదయిస్తాడు. తరువాత కుంతి కోరిన కోరికను ప్రసాదించి భువన భాస్కరుడు తన లోకాలకు వెళ్ళిపోయాడు. కుంతి గర్భవతి అయింది. ఆమె ఎప్పుడూ రహస్య భవనముననే ఉండసాగింది. ఈ రహస్యము దాసికి మాత్రమే తెలుస్తూ ఉన్నది. తల్లి గాని ఇతరులెవ్వరు కానీ ఎరుగరు. భవనమునందు రహస్యముగానే బాలకుడు ఉదయించాడు. ఆ బాలకుడు ఎంతో సుందరుడు. మనోహరమైన రెండు కుండలములు కవచములు అతనికి పుట్టుకతోడనే సమకూరాయి. రెండవ సూర్యుడా కార్తికేయుడా అన్నట్లుగా ఆ బాలుడు వెలిగిపోతున్నాడు. దాసి ఆ బాలుని ఎత్తుకున్నది. కుంతి ఎంతో సిగ్గుతోటి తల వంచుకొని ఉన్నది. ఆమెతోటి దాసి ఇట్లా పలికింది, సుందరి, నేను నిన్ను సేవించటానికే ఇక్కడ ఉన్నాను. నీవెందుకు చింతిస్తున్నావు? ఇప్పుడు ఆ బాలకుని కుంతి ఒక పెట్టెలో పెట్టి వానితో పలికింది, నాయనా, నాకు చెప్పలేనంత దుఃఖం కలుగుతున్నది. నేను వివశను, ఏమి చెయ్యగలను? నిస్సహాయురాలను. నీవు నాకు ప్రాణముతో సమానము. కానీ నేను నిన్ను పరిత్యజించవలసి వస్తున్నది. నీలో సకల శుభలక్షణములు విద్యమానములై ఉన్నాయి. నేను ఎంతో దురదృష్టవంతురాలను కాబట్టి నిన్ను దూరం చేసుకుంటున్నాను. జనని కాత్యాయని సగుణ నిర్గుణ స్వరూపిణి. ఆ దేవి అందరికిని అధిష్టాత్రి, సకల విశ్వమునకు తల్లి. ఆ భగవతి నిన్ను రక్షించుగాక, నీకు తన అమృతమయ దుగ్ధపానమొనరించుగాక. నీవు నాకు ప్రాణముతో సమానుడవు. నీ ముఖము కమల సదృశ్య సౌందర్యము కలది. మరి ఎప్పుడు నీ ముఖ కమలమును దర్శించే భాగ్యము నాకు కలుగుతుందో కదా. నీవు సూర్యపుత్రుడవు కుమారా. నేను నిశ్చితముగా త్రిలోకజనని భగవతియగు కాత్యాయనిని ఆరాధించలేదు. కళ్యాణమయమగు ఆ దేవి చరణ కమలములను నిరంతరము ధ్యానము చెయ్యలేదు. కాబట్టే నేను ఈ ఉత్తమ భాగ్యానికి నోచుకోలేకపోయాను. నిన్ను వదిలిపెట్టిన తరువాత నేను వనములకు వెళ్ళి తపము చేసుకుంటాను. ఈ విధంగా చెప్పి కుంతీదేవి ఏమి చేసిందో సూత మహర్షి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.